నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, రీసెంట్గా ఒక కేసులో పేపర్స్ స్టడీ చేస్తుంటే ఎందుకు ఈ కేసులో ఇంత జాప్యం జరిగి ఉన్నది, ఎందుకు ఇతనికి న్యాయం జరగలేదని చెప్పి చూసినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, అది మీతో పంచుకోవాలని ఉద్దేశించి చెప్తున్నాను. ఒక అన్ఎయిడెడ్ స్కూల్ నుంచి ఎయిడెడ్ స్కూల్ కన్వర్ట్ అయినప్పుడు, ఆ ఎయిడెడ్ స్కూల్లో కొన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నప్పుడు ఆ వేకెన్సీ ఉన్నాయని చెప్పి రికమెండ్ చేయాల్సింది ఎవరు? ఆ కన్సర్న్డ్ కరస్పాండెంట్ వారు రికమెండ్ చేయాల్సి వస్తుంది. ఆ కరస్పాండెంట్ వారు ఇతని యొక్క ఎవరైతే టీచర్ ఉన్నాడో ఆ టీచర్ని క్యాండిడేచర్, ఈ ఈ సోన్స్ పర్సన్ నా స్కూల్లో చేస్తున్నారు టీచర్గా, ఇతని పేరు ప్రతిపాదిస్తున్నామని చెప్పి కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారికి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అది ప్రొసీజర్ ప్రకారము అబ్జార్ప్షన్కి ఎలిజిబిలిటీ వస్తుంది అతనికి. అలా చేసినప్పుడు ఏదో బ్రైబ్ యాక్సెప్ట్ చేశాడు అనేది ఇక్కడ అలిగేషన్ ఆ కన్సర్న్ కరస్పాండెంట్. అప్పుడు ఇతను నేను ట్వంటీ ఇయర్స్ నుంచి సర్వీస్ చేశాను, జీతం లేకున్నా ఇలా బ్రైబ్ ఇస్తూ నాకు లబ్ధి చేకూరుస్తాడనే ఉద్దేశంతో నేను ఇలా చేసి నా లైఫ్ అంతా కన్నం చేసుకున్నాను అనేది చెప్తూ ఇతను చాలా అర్జీలు పెట్టి ఉన్నాడు. దాని తర్వాత దాని తర్వాత అల్టిమేట్గా హైకోర్టుకు అప్రోచ్ కావటము, రెగ్యులర్ అతనికి అబ్జార్ప్షన్ కోసం ఆర్డర్ తీసుకోవటము, అతను గ్రాంట్ ఇన్ ఎయిడ్ పోస్టులో అబ్జర్వ్ కావటము అన్నీ జరిగి ఉన్నది. కానీ కేవలం one year or one and half year మాత్రమే చేసి ఉన్నాడు. దాని తర్వాత అతను ఆ పోస్టుకి జాబ్ వచ్చిన తర్వాత కూడా స్కూల్కి అటెండ్ కాలేదు అనే ఉద్దేశంతో షోకాజ్ నోటీస్ ఇచ్చినాడు. ఈ షోకాజ్ నోటీస్కి ఇతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఏమని చెప్తాడంటే, నాకు మూడు నాలుగు సార్లు షోకాజ్ నోటీస్ ఇచ్చారన్నారు, షోకాజ్ నోటీస్ నాకు చేరలేదు అంటాడు. కానీ ఆ కరస్పాండెంట్ వారు ఇచ్చిన దాంట్లో షోకాజ్ నోటీసు రెఫర్ చేయలేదు, డేట్ అడ్రస్ కానీ ఏది రెఫర్ చేయలేదు. ఇప్పుడు ఈయన ఆయన మీద కౌంటర్ అలిగేషన్ ఏంటంటే, నేను ఇన్ని లక్షల రూపాయలు లంచం రూపంలో ఇచ్చాను, నా లైఫ్ మొత్తం కన్నం చేశాడు ఈయన, ఇతని మీద ఎంక్వైరీ చేయండి, ఇప్పుడు మళ్ళీ నాకు శాలరీ రాకన్నా నా లైఫ్ మొత్తం కన్నం చేసేసి నా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చూస్తున్నాడని చెప్పి అలిగేషన్ పెట్టాడు. అంటే మీరు ఏం చూడాలి ఇప్పుడు? ఏదైనా ఒక అలిగేషన్ ఒక అధికారి మీద చేసినప్పుడు మీరు అర్జీలు ఇచ్చే ప్రస్తావన స్టార్ట్ చేస్తారు. ఈ అర్జీలు ఇచ్చే ప్రస్తావనలో ఒక అర్జీకి ఇంకో అర్జీకి సంబంధాలు ఉండవు. నేను చేసింది చాలా కేసుల్లో చూసింది ఏంటంటే, మీరు కొద్దిగా ఒపీనియన్ తీసుకునైనా సరే అర్జీల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా డ్రాఫ్ట్ చేయాలి. ఒకటి, లాస్ట్లో న్యాయం చేయండి అనే విషయం అనేది కరెక్ట్ కాదు. మీకు ఏ న్యాయం కావాలో లాస్ట్లో ఆపరేటివ్ పొజిషన్లో ప్రేయర్లో రాయవలను. అలా మీరు అడగందే ఎవరు మీకు ఎంక్వైరీ చేసి కన్క్లూడ్ చేయలేరు. కాబట్టి హైలైట్ పాయింట్, రేపు పొద్దున్న ఎంక్వైరీ ఇనిషియేట్ చేసినప్పుడు ఏ పాయింట్స్ పైన ఎంక్వైరీ ఇనిషియేట్ చేయాలనేది, ఎప్పుడు డబ్బులు తీసుకున్నారు, ఎంత డబ్బులు తీసుకున్నారు, ఏ టైంలో ఇచ్చారు, మీరు మోడ్ ఆఫ్ మనీ పేమెంట్ ఎలా ఇచ్చారు, క్యాష్ రూపంలో ఇచ్చారా, ఇవన్నీ కనపరుస్తూ మీరు రిప్రజెంటేషన్ సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేయాలి. That too higher authorities forward చేసేటప్పుడు మీకు అక్నాలజ్మెంట్ ఇవ్వరు అని డౌట్ ఉన్నప్పుడు register post with acknowledgement card పెట్టాలి. అప్పుడు మాత్రమే మీరు పెట్టిన అర్జీలకు వ్యాలిడిటీ ఉంటుంది. అప్పుడు ఏమైనా లీగల్గా ఫైట్ చేస్తే మీరు సక్సీడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది తెలియజేస్తున్నాను. నమస్కారం అండి, ఉంటానండి.